నల్గొండ జిల్లా నుంచి నా పేరు ఎమ్మెల్యే రామలింగం, నకిరేకల్ నియోజకవర్గం నుంచి రావడం జరిగింది. మా అభిమానులు అందరూ కూడా ఇవాళ నల్గొండ జిల్లాలో కూడా చాలామంది అభిమానులు ఉవ్వెత్తున లేచి వచ్చినటువంటి ఘనత ఇవాళ శిల్పకళా వేదికలో ఈ యొక్క ఈవెంట్ జరుగుతూ ఉంది, హరిహర వీరమల్లు ఈవెంట్ జరుగుతూ ఉందని చెప్పేసి చాలామంది ఇవాళ అభిమానులు ఉవ్వెత్తున లేచి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. నల్గొండ నుంచి ఇక్కడ రావడం జరిగింది. చాలామంది నకిరేకల్ నియోజకవర్గం నుంచి కూడా చాలామంది రావడం జరిగింది. ఉమ్మడి జిల్లా నుంచి కూడా మా నల్గొండ జిల్లా నుంచి కూడా చాలామంది యువత చాలామంది కదిలొచ్చారు. ఇవాళ శిల్పకళా వేదికలో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. ఈ యొక్క పండుగ వాతావరణం అనేది హరిహర వీరమల్లు అనేది చరిత్ర సృష్టించబోతా ఉంది, చరిత్ర సృష్టించబోతా ఉంది ప్రపంచ వ్యాప్తంగా. ఈ యొక్క సినిమాని ఇలా ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇలా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. గత 4-5 సంవత్సరాల నుంచి కూడా సినిమా కోసం వెయిటింగ్ చేసిన మన అభిమానులు ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టబోతా ఉన్నాం. రేపు ఏదైతే ఈ రోజు ఈ శిల్పకళ వేదిక నుంచి హరిహర వీరమల్లు ఈ ఫంక్షన్ వేదిక నుంచే భారీ ఎత్తున కూడా తుఫాను వచ్చే విధంగా తుఫాను మొదలైంది. ఈ యొక్క తుఫాను 24వ తారీఖు నాడు భారీ ఎత్తున వాయుగుండంగా మారబోతా ఉంది తుఫాను. మరి ఈ తుఫాను అందరూ కూడా అభిమానులు కూడా ఇలా అందరూ తుఫాను వస్తుంది కాబట్టి సినిమా టాక్సీలకు వెళ్ళి ఒక 15 రోజులు 10-15 రోజులు వాళ్ళు ఎంజాయ్గా హరిహర వీరమల్లు చూస్తారు. ఈ తుఫాను తట్టుకోవాలంటే వాయుగుండంగా మారబోతా ఉంది కాబట్టి అభిమానులు అందరూ కూడా ఇలా సినిమా టాక్సీలలో 10-15 రోజులు కూడా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నా.
ఒక డైలాగ్ చెప్తారా ఏమైనా మీరు?
గురుడా మాట వినాలి, గురుడా మాట వినాలంటే ప్రపంచమే మాట వింటుంది ఇలా పవన్ కళ్యాణ్ గారి మాట. ఆ యొక్క సాంగ్ అది చాలా బాగా వచ్చింది. చాలా సంతోషం ఇలా ఇక్కడికి రావడం మేమందరం కూడా చాలా సంతోషం.